హలో, ఎవరు వదినా? చెప్పండి. అవునా, మీకు కనిపించాడా ఏంటి వదినా? కనిపించాడా? మేమైతే బాగా క్రమశిక్షణగా పెంచాము పిల్లోడిని, పద్ధతిగా పెంచాము. రెండు సంవత్సరాలు అయింది జాబ్ చేస్తానమ్మా అంటే హైదరాబాద్ పంపించాం. వాడు స్నేహితులతో పాడైపోతున్నాడో లేకపోతే ఇంకో రకంగా పాడైపోతున్నాడో మాకైతే తెలియట్లేదు. అదే మొన్న మా అక్క వెళ్తే చెప్పారు వదిన, ఇట్లాగా బాబు కనిపించాడు, ఫ్రెండ్షిప్తో మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. చెప్పినప్పుడు నేను కూడా ఆలోచిస్తా కూర్చున్నాను. మళ్ళీ ఈలోపు నువ్వే ఫోన్ చేసావు. ఏం చేయాలి అర్థం కావట్లేదు అసలు. అదే వదిన, అదే దాని గురించి ఆలోచిస్తున్నాను. అవును, మేము ఇంకా జాబ్ చేస్తున్నాడు, మంచి చదువు చదివాడు కదా పిల్లోడు, ఏదైనా మంచి పిల్లని చూసి మ్యారేజ్ చేద్దాం కదా అనుకుంటున్నాం. మేము కూడా మంచి సంబంధాలు చూద్దాం అనుకుని ఆలోచిస్తున్నాము. నువ్వు ఈ లోపల ఫోన్ చేసావు. మొన్న మా అక్కగారు కూడా అలాగే చెప్పారు. దాని గురించి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్ల జీవితం పాడైపోద్దేమో మళ్ళీ పెళ్లి చేస్తే ఏంటి. సరే వదినా, ఆలోచిద్దాం వాడి గురించి, మరి ఆలోచించి మాట్లాడదాము. సరే ఉంటాను వదినా. ఉంటాను వదినా, కొంచెం చూస్తూ ఉండండి జాగ్రత్తగా. ఓకే.
ఉమ్, ఏమంటే ఏందో ఆలోచిస్తున్నావు?
ఏ
ఎప్పుడో నేను రాగానే నువ్వు మంచినీళ్ళు ఇచ్చేదాన్ని కూడా మంచినీళ్ళు అడగలేదు, తలుపేసేసావు, కూర్చున్నావు. ఏంటి? నేనేమో నీకు మంచి విషయం చెప్పాలని వచ్చాను. మన అబ్బాయికి పెళ్లి చేద్దామని సంబంధాలు వస్తున్నాయి. మరి ఇంటికి వచ్చేటప్పుడు కల్లా నువ్వేమో చాలా డల్గా ఉన్నావు. ఏంటి విషయం?
మనసేం బాగాలేదండి అసలు.
ఏ ఏమైంది?
వాడి గురించి ఆలోచిస్తుంటే ఒక్కొక్కరు ఫోన్ చేసి మా వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు మన అబ్బాయి గురించా?
అవునండి, మన అబ్బాయి గురించేనండి.
ఎవరు వాడి గురించా?
వాడి గురించి ఆలోచిస్తున్నాను.
ఆ, ఏమని చెప్పారండి?
ఏమని చెప్పలేదు, ఇక్కడి నుంచి బాగా
ఏమన్నా అమ్మాయితో తిరుగుతున్నాడని చెప్పాడా ఏంది?
లేదండి, అమ్మాయిల గురించి ఏం గురించి చెప్పలేదు.
ఉమ్.
ఫ్రెండ్షిప్ గురించి ఎక్కువగా తిరుగుతున్నాడు, స్నేహం చేస్తున్నాడు, జాగ్రత్త.
అవును, ఇప్పుడు వాడు ఒక్కడే ఉన్నాడు, ఫ్రెండ్స్ తిరుగుతాడు, తప్పేముంది అందులో? నువ్వు ఆ.
ఏమో ఏ టైం ఎలాంటిదో తెలియదు కదా.
అవును, దానికి దీనికి నేను పెళ్లి సంబంధం పెళ్లి చేద్దామంటే నువ్వు ఏదేదో మాట్లాడితే నాకు అర్థంగా ఉన్న విషయం చెప్పచ్చు కదా. మీ ఆడాళ్ళతో వచ్చి ఉమ్, తిప్పలే ఇవి, విషయం చెప్పరు. ఏంటి చెప్పు, ఏమైంది? ఏమని ఫోన్ వచ్చింది నీకు వాడి గురించి?
ఏమని చెప్పమంటారండి, వాడి గురించి ఆలోచిస్తాను, తలకాయ నొప్పి వస్తుంది. డ్రింక్ చేస్తున్నారంట.
ఆ, డ్రింక్ ఇప్పుడు అందరూ కామనే కదా. ఇప్పుడు వారానికో ఫంక్షన్కో తాగడం ఇప్పుడు కామన్ అయిపోయింది, దాని గురించి ఏముంది?
అది ఉండంగా ఉండంగా ఏ దారి తీస్తుందో తెలియదు.
అవునా, ఇప్పుడు అకేషన్గా అందరూ తాగుతారు, చిన్న చిన్న కిట్టి పార్టీలు ఉంటారు, తాగుతారు, అందరూ తప్పే ఉంది. లేడీస్ కూడా తాగుతున్నారు.
ఇక్కడ ఉన్నప్పుడు అలవాటు అయితే ఏమో ఏమైంది అని మనం కూడా ఆలోచించవచ్చు. హైదరాబాద్ వెళ్ళినాక అతిగా స్నేహం చేసి వాడు అలవాటు నేర్చుకున్నాడంటే మనకి ఎట్టయినా బాధే కదండి.
అంటే వాడు రోజు తాగుతున్నాడనే?
తాగుతున్నాడని అనుమానం వస్తుంది నాకు. మా వాళ్ళు చెప్తున్నారు, కనిపించారంట.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నాకు అదే బాధలో ఉన్నా నేను.
ఉమ్,
చెయ్యాలా వద్దా అన్నది కూడా ఆలోచన చేస్తున్నానండి.
ఉమ్.
నాకేం
అవును, ఇప్పుడు వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. మనం ఒక చిన్న అబద్ధమే కదా ఆడేది. మా వాడికి తాగుడు అలవాట్లేదని చెప్తాం, అందులో తప్పేముంది? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు పెళ్ళి అయిన తర్వాత. ఇదంతా మనకి ఎప్పుడు ఉండేదిలే. కానీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నువ్వు కనీసం మంచి ఏం లేదు, కాఫీ ఇవ్వలేదు. ఆ కాఫీ పట్టరాపు.
ఏమి లేదండి. మళ్ళీ ఆ పెళ్లి చేసిన కాడి నుంచి
నువ్వు ముందు కాఫీ పట్టరా తల్లి, నువ్వు ఏందో సోది చెప్తావు. కాఫీ పట్టరా, ఆఫీస్ నుంచి మూడు ఎట్లా చూసుకోవాలో తెలియదు, కొడుకు గురించి ఎంత ఆలోచిస్తావు. పోయి కాఫీ పట్టరాపో. ఏదో నీ ఒక్కదానివే కొడుకున్నట్టు ఇది చేస్తావు.
ఏం చేయమంటారు, ఎప్పుడు పట్టించుకోరు వాడి గురించి. ఏదో చెప్తా ఉంటారు గొప్పల గురించి.
ఇది షేర్ చేయాలనుకున్నాను.
వాడు ఏం చేయడు, వాడు ఏం చేయడు, వాడు ఏం చేయడు అంటూ ఉంటాడు.
షేర్
వాడు అతి స్నేహాలు చేసి గారాలు పెంచి వాడిని ఆ రకంగా చేశారు.
అదే
చెప్తుంటే ఒక్కొక్కరు గుండె గుబేలు మాటలు, మీకు ఏం తెలుసు?
షేర్.
ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే కదా. రేపు పెళ్లి చేస్తే ఏమైద్దో ఏంటో అని నా భయం నాకు. మీకే మీరు బయటికి వెళ్ళిపోతారు, నేను ఇంట్లో ఉంటాను. ప్రతి ఒక్కదానికి అత్తయ్య ఇది, అత్తయ్య అది అంటే నేను పడాలి బాధ. మీకేం తెలుసండి వాడి గురించి? ఏం పట్టించుకోడు. ఫస్ట్ నుంచి అదే గారాలు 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 ఎక్కువైపోయి వాడు హైదరాబాద్ వెళ్ళిపోయి వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. మీరేం పట్టించుకోరు, ఏం చేయరు. ఒక ఆడపిల్ల మన ఇంట్లోకి వచ్చిందంటే గొంతు కోసినట్టుగా అనిపించింది. మీకేం, మీరు వెళ్ళిపోతారు బయటికి, పడేది నేను బాధ. అది అత్తయ్య, ఇది అత్తయ్య, ఇది అత్తయ్య, అది అత్తయ్య అంటే నేను పడాలి బాధ. మగాళ్ళు మీకేం తెలిసిద్ది, చేసేసేద్దాం అయిపోద్ది అంటారు ఆ పని. వాడి గురించి కూడా మీరు కూడా కొంచెం ఆలోచించండి, ఎంక్వైరీ తీయండి. వాళ్ళు వీళ్ళు చెప్తుంటే
నువ్వు ముందు కాఫీ ఇచ్చి నన్ను ఇది చేసుకుని రెస్ట్ తీసుకొని కాఫీ తాగిన తర్వాత ఇంటికి వస్తే చాలు తలకాయ నొప్పి.
అట్లాగేనండి,
అందుకే ఎవరు ఇంటికి రారు భర్తలు.
అట్లాగే ఇంటికి వచ్చి చెప్తుంటే గుండె గుబేలు పడుతుంది.
అవును, నేను ఆఫీస్ నుంచి రాగానే నువ్వు ఇచ్చేస్తే ఎట్లాగో కాఫీ నేను తాగిన తర్వాత మాట్లాడు.
తాగండి కొంచెం వాడి గురించి ఆలోచిస్తే మీకు కూడా మనకు కూడా అంత తలకాయ నొప్పి.
నువ్వు ఆలోచించావు, పలానా చేసావు.
మా వాళ్ళు అంతా చెప్తుంటే తలకాయ నొప్పి వచ్చేసేస్తుంది. ఎవరి మాట వినాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎక్కడున్నా వెళ్ళిపోవాలి.
అది కాదే, నువ్వు ఇటు వచ్చి కూర్చో, ఎందుకని నువ్వు నసుగుతావు అక్కడ కూర్చుని నాకు వినపడదు సరిగా.
తాగండి తాగండి, తాగినాక నిదానంగా ఆలోచించండి. చుట్టాలు చెప్తుంటే చాలా.
ఇప్పుడు నువ్వైనా నేనైనా వాడి తల్లిదండ్రులమే కదా, ఇద్దరికి వాడు బిడ్డే కదా, వాడు ఇద్దరు కొన్న కొడుకే కదా. మరి వాడికి నీ నీవు నీకెంత బాధ్యత నాకు అంతే ఉంది కదా.
అందుకే కదండి బాధ, మనం చక్కగా పెంచాము, అక్కడికి వెళ్ళినాక ఏమైపోయింది?
అవును, నేను అట్లా కాదు, నువ్వు ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు చెప్పు.
ఏం చెప్పదలుచుకున్నానండి, కొన్నాళ్ళు ఆగుదాం అనిపిస్తుంది. వాడికేం పెళ్ళిడు వచ్చేసేస్తుంది,
అవును, నిదానంగా చెప్పొచ్చు కదా. నువ్వు నసుగుతుంది, నేనేమన్నాను? ఆఫీస్కి రాగానే భర్త కాఫీ ఇమ్మని చెప్పా, దానికి నువ్వు వంటింట్లోకి వెళ్ళి నసుగుతుంటే ఎట్లా?
మనసు బాగోలేదండి వాళ్ళు వీళ్ళు చెబుతుంటే.
అవును, కరెక్టే కరెక్టే. మనకు అందరికీ ఇప్పుడు నీకు నాకే కదా, అందరికీ ఇటువంటి సమస్యలు ఉంటాయి. కొడుకుల గురించి కానీ పిల్లల గురించి కానీ అన్నీ ఉంటాయి. అందుకే కదా దానం కొద్ది బిడ్డలు అనేది. వాళ్ళ సమస్యలు తీర్చడానికి మనం ఉన్నాము. ఉండు, ఫోన్ వస్తున్నది, మాట్లాడొస్తా. నువ్వు టెన్షన్ పడవాకు, నేను ఉన్నాను కదా.
ఉమ్, సర్లే పోయి, నువ్వు చెప్పినట్టే కొన్నాళ్ళు ఆగుదాం. నువ్వు అన్నట్టే మనం అంత తొందరపడ్డం దీనికి అమ్మాయి గొంతు కోసినట్టు అవుతుంది, బావులు మార్పు రానిలే.
ఏంటండి మీకు ఎంత మార్పు వచ్చింది?
నాలోనా? ఇందాక ఫోన్ మాట్లాడటానికి వెళ్ళా కదా మా ఫ్రెండు, వాడు కూడా వాళ్ళ అమ్మాయిని ఒక తాగుబోతుకి చేసేట. పెళ్ళైన తర్వాత అల్లుడు మారుతాడులే అని. వాడు ఇప్పటివరకు మారలేదు, ఇంకా ఎక్కువ తాగుతున్నట్ట. అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటాను అది ఇదంటే, అరే రారా ఒకసారి మాట్లాడదాం అన్నాడు. సర్లే అని నేను వస్తా అని చెప్పాను. ఇంతకు అది కాదు, నువ్వు వాళ్ళు మార్పు ఎట్లా తీసుకొస్తావు?
నేను వెళ్తానండి హైదరాబాద్. నేను వెళ్ళే వాడి దగ్గర ఉండి వాడు చక్కగా మంచిగా మాటలు చెప్పి వాడు లైన్లో పెట్టినాక మంచిగా తీసుకొచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్. నీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి. నమ్మకం లేకపోతే అంటే నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉండదా?
ఉమ్. ఎట్లాగైనా తల్లి ప్రేమ కదా. సరే, నీ ప్రయత్నం నువ్వు చేయలే కానీ ఎప్పుడు వెళ్తానంటావు?
రేపన్నా ఎల్లుండన్నా వెళ్తానండి.
రిజర్వేషన్ చేయించుకుంటావా?
చేయించండి చేయించండి.
ఉమ్? సరే, రైట్. హలో, చెప్పు. చెప్పు. ఏంటి వాడిని తీసుకొస్తున్నా? మారా మారాడంటావా? అంతేలే, ఎందుకంటే వాడు మూ వాడు డి- డిగ్రీ వరకు మన దగ్గరే ఉన్నాడు. భలే మార్చావు, తల్లి ప్రేమ కదా ఎట్లాగైనా. ఏమంటావు? వాడు ఏమన్నాడంటావు? అదే మన నుంచి దూరం అయిపోయిన తర్వాత కంపెనీ గురించి ఫ్రెండ్స్కే దగ్గరికి వెళ్ళాడనే. సర్లే, చాలా సంతోషించేదగ్గ విషయం. కానీ వచ్చేసి నేను మా ఫ్రెండ్స్ కూడా క- కబుర్లు చేస్తాను, మాట్లాడుకుందాం, పెళ్లి విషయాలు మాట్లాడుకుందాం, రమ్మని చెప్తాను. ఓకేరా, బాయ్. ఆ? జాగ్రత్త, త్వరగా వచ్చేయండి. అంతే.